Thank you guys உங்களோட ஓவர் the years என்னோட சப்போர்ட் பண்றதுக்காக and please for your continuing.
Kollywood నటి Varalakshmi Sarath Kumar, Mumbai gallerist Nikolai సచ్దేవులు కొద్ది రోజుల క్రితం వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. జూలై 10న థాయిలాండ్లోని క్రాబీ బీచ్ రిసార్ట్లో సన్నిహితుల సమక్షంలో వారి వివాహం జరిగింది. పెళ్లి ముగియడంతో ఈరోజు వీరిద్దరూ చెన్నైలో తమ నివాసంలో తొలిసారి మీడియాతో మాట్లాడారు. Varalakshmi భర్త నికోలై ఇలా చెప్పుకొచ్చాడు. నేను కూడా తమిళ్ నేర్చుకుంటున్నాను. నాకు ఇప్పుడు తమిళంలో పొంతటి అనే పదం మాత్రమే తెలుసు.
Bombay is not my home anymore. Chennai is my home.
ఇక నుంచి నా ఇల్లు ముంబై కాదు, చెన్నైయే నా ఇల్లు. నన్ను నేను మీకు పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను. నా పేరు నికోలై సచ్దేవ్. నాకు Varalakshmi అనే అందమైన అమ్మాయితో పెళ్ళయింది. అందరూ అనుకున్నట్లు పెళ్లి తర్వాత Varalakshmi తన పేరును వరలక్ష్మి శరత్ కుమార్ సచ్దేవ్గా మార్చుకోవటం లేదు. నాకు కూడా ఆమె పేరు వరలక్ష్మి శరత్ కుమార్గానే నచ్చింది.
So I will be known as Nikolai Varalaxmi Sarathkumar Sachdev.
కానీ నేను మాత్రం ఆమె పేరును తీసుకుంటున్నాను. ఇక నుంచి నా పేరు నికోలై వరలక్ష్మి శరత్ కుమార్ సచ్దేవ్గా మార్చుకుంటున్నాను. శరత్ కుమార్ Varalakshmiల కీర్తి ఇప్పుడు నా సొంతం. Varalakshmi నన్ను పెళ్లి చేసుకున్నప్పటికీ ఆమె ఫస్ట్ లవ్ మాత్రం నేను కాదు. ఆమె మొదటి ప్రేమ ఎప్పుడు సినిమాల్లో నటించడమే. పెళ్లి తర్వాత కూడా నటిస్తూనే ఉంటుంది. గతంలో మాదిరే మీ అందరి ప్రేమ, మద్దతు ఆమెకు అవసరమని నికోలై అన్నారు. నటి వరలక్ష్మి శరత్ కుమార్ మాట్లాడుతూ, ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నికోలై చెప్పినట్లు ఆయన నా ప్రేమ అయితే సినిమా నా జీవితం. కాబట్టి పెళ్లి తర్వాత కూడా తప్పకుండా సినిమాల్లో నటిస్తాను. మాకు పెళ్లి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని ఆమె తెలిపింది.